పద్మశాలీయ వంశపు మూల పురుషుడైన శ్రీ మార్కండేయ మహర్షి జయంతి మహోత్సవాన్ని తెనాలిలోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి స్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించారు. పట్టణ షరాబ్ బజార్లోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి స్వామి ఆలయంలో స్వామివార్ల కళ్యాణ మహోత్సవ సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా బుధవారం పద్మశాలీయ వంశ మూల పురుషుడైన శ్రీ మార్కండేయ మహర్షి జయంతి రోజు కావడంతో ఆ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఆలయ పూజారి ఆధ్వర్యంలో శ్రీ మార్కండేయ మహర్షి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు శ్రేష్ఠులు జొన్నాదుల కృష్ణ సత్యనారాయణ, జొన్నాదుల కోటేశ్వరరావు, శ్రీ పద్మశాలీయ బహుత్తమ సంఘం గౌరవ అధ్యక్షులు జొన్నాదుల మహేష్, అధ్యక్షులు తిరువీధుల సాంబశివరావు, ఆలయ చైర్మన్ చిన్నం హరిగోపాల్, ఆలయ కమిటీ సభ్యులు, పద్మశాలీయ బహుత్తమ సంఘ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అత్యద్భుతంగా జరుపుకున్నాము. ఇది చాలా సంతోషదాయకం. అందరూ కూడా వచ్చినందుకు సంఘీయులందరూ కూడా ధన్యవాదములు.
మరి ఆ మార్కండేయుని చరిత్ర మనందరికీ తెలిసిందే. మరి అతనికి వయసులోకి వచ్చిన తర్వాత 16 సంవత్సరాలకే ఆయుష్ నిండి మరి యమధర్మరాజు అతన్ని తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు మార్కండేయుడు పరమశివుని సన్నిధిలో తన మొత్తం జీవితాన్ని గడుపుతూ ఆ పరమశివుని సన్నిధినే తన సన్నిధిగా చేసుకుని యమధర్మరాజుకే ఎదురేగి ఆ పరమశివుని ప్రత్యక్షంతో మరి చిరస్థాయిగా చిరంజీవిగా నిలిచిపోయినటువంటి మార్కండేయ మహర్షి. మరి ఆ మార్కండేయ మహర్షిని చరిత్ర మన పురాణాల్లో అనేక సార్లు చూసాం. మరి అటువంటి మార్కండేయ మహర్షి కుమారుడే ఈ రోజున శ్రీ భద్రావతి సమేత భావనార స్వామి దేవస్థానంలో జరుగుతున్న భావనార స్వామి వారి కళ్యాణం. ఈ మార్కండేయ మహర్షికి 100 మంది పుత్రులు ఉన్నారు. ఆ భావనార్షి మహర్షికి 100 మంది పుత్రులు ఉన్నారు. ఆ 100 మంది పుత్రులే పద్మశాలీయ వంశాంకురాలుగా, పద్మశాలి వంశవృక్షంగా విరాజిల్లుతూ ఈ రోజున పద్మశాలి వంశాన్ని కాపాడుతూ శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని tenali పట్టణంలో అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన భక్త మహాశయులందరికీ, వీక్షిస్తున్న వారందరికీ కూడా ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని.